ఆర్మూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఆర్మూరు మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మున్సిపల్ కమిషనర్ రాజు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఆర్మూరు పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రధాన కూడల వద్ద చలివేంద్రం కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ రాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతేడాది కంటే ఈ ఏడాది ఎండలు ఎక్కువ ఉన్నందున ప్రజల సౌకర్యార్థం త్రాగునీటి సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. అదేవిధంగా పట్టణంలోని వ్యాపార సముదాయాల నిర్వాహకులు తమ వ్యాపార దుకాణాలకు వచ్చే ప్రజలకు త్రాగునీటిని అందించడం కనీస బాధ్యతని సూచించారు. అదేవిధంగా ఆర్మూరు మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు కంట్రోల్ రూమ్ మానిటరింగ్ సెల్ ఏర్పాటైందని కమిషనర్ తెలిపారు. ఆర్మూరు పట్టణ ప్రజలకు నీటి సరఫరాలో అంతరాయం కలిగితే ward officer Yashwant cell number 7729898135కి call చేయాలని సూచించారు.
నమస్కారం. ఎండలు ఎలా కొడుతున్నాయో మనందరికీ కూడా తెలిసే. పోయిన సంవత్సరం కంటే ఈసారి ఇంకా ఎండలు కూడా ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మన పట్టణంలో వివిధ చోట్ల 6 జంక్షన్ల దగ్గర మనము చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇదే కాకుండా స్వచ్ఛంద సంస్థలకు కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. స్వచ్ఛందంగా రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మీరందరూ ముందుకు వచ్చేసి మనకు అత్యవసరం ఉన్న దగ్గర, అవసరం ఉన్న దగ్గర చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయగలరు. అలాగే నేను ఇంతకుముందు చెప్పినట్టు మన పట్టణంలోని షాపింగ్ కాంప్లెక్స్ యజమానులు, హోల్సేల్ దుకాణ యజమానులు అందరూ కూడా ఖచ్చితంగా మీ షాప్ల దగ్గర డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కల్పించాలి. నేను ప్రత్యక్షంగా వచ్చి పర్యవేక్షిస్తాను కూడా. ఇది ఖచ్చితంగా మీ రెస్పాన్సిబిలిటీ, మీ బాధ్యత కూడా. లేని వాళ్ళపై మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. నిజానికి మేము యాక్షన్ కూడా తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. మీరందరూ కూడా గమనించగలరు. ఇది మీరందరినీ కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరకు వచ్చే ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని తాగునీటి సౌకర్యం కల్పించండి. అలాగే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి మనకు తాగునీటి అవసరాలు, తాగునీటి దాహార్తిని తీసే విధంగా మీరందరూ కూడా ఏర్పాట్లు చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మేము ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రాలను అందరినీ కూడా ప్రజలందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. Thank you.